నమస్తే, నా పేరు ప్రశాంతి. why news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా కేంద్రంలోని గాంధీనగరంలో ఉన్న జీవీఎంసీ హైస్కూల్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ సందర్శించారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం తుఫాను పునరావాస కేంద్రాల్లో భాగంగా విజయరామరాజుపేటలో ఉన్నటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ రెసిడెన్షియల్ హాస్టల్ శిథిలావస్థకు చేరడంతో తుఫాను కారణంగా విద్యార్థులకు ప్రమాదం ఏర్పడకుండా తాత్కాలికంగా జీవీఎంసీ హైస్కూల్లో పునరావాసం కల్పించడం జరిగిందన్నారు. నూతన భవంతి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిధులు మంజూరు చేసి ఉందని, దాని నిర్మాణ పనులు ప్రారంభించవలసి ఉందన్నారు. ఈ విద్యార్థులకు వసతులు, భోజనం, ఇతర వస్తువులను ఇక్కడ కల్పించడం జరిగిందని అన్నారు. నూతన భవంతి నిర్మించే వరకు వీరిని తాత్కాలికంగా భవంతుల్లోకి మార్చవలసిన అవసరం ఉందని, ఈ విషయమై జిల్లా కలెక్టర్తో, డీఈఓతో మాట్లాడటం జరిగిందని అన్నారు.
అనకాపల్లి నియోజకవర్గం జీవీఎంసీ ప్రాంతంలో గాంధీనగరం హై స్కూల్ దగ్గర ఇక్కడ ఉండడం జరిగింది. తుఫాను రిలీఫ్ మెజర్స్లో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికక్కడ వెళ్ళి పరిశీలించి ప్రజలకు ఇబ్బంది లేకుండా, విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల్లో భాగంగా ఇక్కడ ఈ స్కూల్లో తాత్కాలికంగా అర్బన్ రెసిడెన్షియల్ హాస్టల్, ప్రస్తుతం నేతాజీ సుభాష్ చంద్రబోస్ రెసిడెన్షియల్ హాస్టల్ కింద నామకరణం చేసినటువంటి హాస్టల్లో 140 మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. ఆ బిల్డింగ్ ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బిల్డింగ్ పేటలో ఉండేటువంటి బిల్డింగ్లో అది బాగా శిథిలావస్థకు చేరడం వల్ల దానికి నూతన బిల్డింగ్కి నిర్మాణానికి గాను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసే ఉంది. అది ఇంకా మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈలోపు ఈ తుఫాను కారణంగా అది శిథిలావస్థలో ఉండడం వల్ల అది ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ పిల్లలందరినీ కూడా సుమారు 100 మంది పిల్లలు ఇవాళ ఇక్కడ ఈ 2 రోజుల నుంచి కూడా గాంధీనగరం స్కూల్లో ఇక్కడ తీసుకొచ్చి రీహాబిలిటేషన్ సెంటర్ కింద ఏర్పాటు చేసి ఇక్కడ వీళ్ళకి కావాల్సిన వసతులన్నీ కూడా భోజనాలు కానీ టిఫిన్లు కానీ యథావిధిగా ఇవన్నీ కూడా ఇక్కడ వాళ్ళు సప్లై చేస్తూ ఉన్నారు ప్రభుత్వం తరఫున. మరి దీన్ని శాశ్వతంగా అంటే ఆ బిల్డింగ్ నూతన నిర్మాణాన్ని చేపట్టడానికి తాత్కాలికంగా ఈ హాస్టల్ని తాత్కాలికంగా వేరే చోటకి తరలించాల్సిన అవసరం ఉంది. 140 మందిని కూడా సుమారుగా ఒక 6-8 నెలలు ఈ కొత్త బిల్డింగ్ తయారవడానికి టైం పడుతుంది కాబట్టి సంవత్సరం అనుకోండి. ఆ సంవత్సరం లోపుగా ఈ తాత్కాలిక బిల్డింగ్లోకి షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉందని ఇప్పుడే పిల్లలు కూడా తెలియపరిచారు. ఇక్కడికి వస్తే మనకు తెలిసింది. కాబట్టి తప్పకుండా ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి అట్లాగే డిఈఓ గారితో ఇప్పుడే మాట్లాడడం జరిగింది. దీన్ని తాత్కాలికంగా ప్రభుత్వ స్కూళ్ళు ఇప్పటికే చాలా ఉన్నాయి. కొన్ని స్కూళ్ళలో నెంబర్ తగ్గిపోయింది, విద్యార్థుల సంఖ్య తగ్గిపోయింది. అటువంటి ఆ స్కూళ్ళల్లో దగ్గరికి వీళ్ళని టెంపరీగా షిఫ్ట్ చేసి ఈ నూతనంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసి ఉందో ఆ నిధులతో నూతన భవన నిర్మాణాన్ని కూడా త్వరలోనే ప్రారంభించి ఇంకో సంవత్సరం కాలంలో ఈ ఎక్కువ మంది ఈ అర్బన్ రెసిడెన్షియల్ హాస్టల్లో ఏజెన్సీ ప్రాంతం నుంచి ఉండేటువంటి చాలామంది విద్యార్థులు షెడ్యూల్ ట్రైబ్స్, షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళు, బీసీ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, సింగిల్ ఉమెన్కి సంబంధించినటువంటి వాళ్ళు, సింగిల్ పేరెంట్కి సంబంధించినటువంటి పిల్లలు, అనేక మంది డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్, వీళ్ళందరూ చాలామంది అందరూ కలిపి ఇక్కడ చదువుకుంటా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరపున ఒక నాణ్యమైన విద్యని అందివ్వాలనే సంకల్పంతో నారా లోకేష్ గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ నిధులు కూడా మంజూరైనాయి. కాబట్టి తప్పకుండా ఈ పిల్లల్ని తాత్కాలిక భవనంలోకి షిఫ్ట్ చేసి రేపు 1వ తారీఖు DO గారు వాళ్ళు కూడా వాళ్ళతో మాట్లాడి వీళ్ళ నూతన భవన నిర్మాణానికి కూడా మేము ప్రభుత్వం తరపున చర్యలు చేపడతామని తెలియజేసుకుంటాం. ఓకే అమ్మా, వెళ్ళి చదువుకోండి.